దాహంగా ఉంది, కొంచెం వాటర్ ఉంటే ఇవ్వన్నా.
ఆగండి, మంచినీళ్ళు అడిగితే ఫ్రీగా ఇచ్చేస్తారా?
ఏంటి?
అన్న ప్రభుత్వంలో మంచినీళ్ళు రైట్స్ అన్నవే.
మరి ఎంత ఇవ్వాలి?
రెండు వందలు.
రెండు వందలా? బిస్లరీ కూడా అంత రేట్ లేదు కదండి.
అవి అంతేనండి, అన్న ప్రభుత్వాలు అలాగే ఉంటాయి. రెండు వందలు కట్టండి.
అంటే ఇసుక మాఫీ అయిపోయింది, ఇప్పుడు వాటర్ మాఫియానా? నాకు వద్దులేరు బాబు, నువ్వు ఉంచుకో.
చెట్టు గాలి ఎంత బాగుందో.
గాలి బాగానే ఉందా? పీల్చుకో పీల్చుకో, రేట్లు కూడా అలాగే ఉంటాయి మరి.
ఎట్లా?
అన్న ప్రభుత్వం అలాగే ఉంటుంది. ఇప్పటికీ పీల్చి నిమిషం అయిపోయింది, యాభై రూపాయలు కట్టు.
గాలి పీల్చుకోవడానికి యాభై రూపాయల?
నిమిషం రెండు సెకండ్లు అయింది, పది రూపాయలు పెరిగింది, మొత్తం అరవై రూపాయలు కట్టు.
అరవై రూపాయల?
మరి ఫ్యాన్ ప్రభుత్వం అలాగే ఉంటుంది, మొత్తం తిప్పేద్ది.
ఏం ప్రభుత్వమే బాబు, ఓటేసి తప్పు చేశానయ్యా బాబు.
గుత్తి వంకాయ కూర ఉంది, బ్రహ్మాండంగా ఉంది. టమోటా సూప్ ఉంది, కొంచెం మసాలా తట్టిస్తే సూపర్.
ఇంకెంతసేపు తింటావయ్యా?
తింటున్నాడా? ఊహించుకుంటున్నాడు కదా, అసలు ఏం తిన్నాడు?
అన్న ప్రభుత్వంలో ఊహలే ఎక్కువ.
అదేంటి కూరగాయలు కొనుక్కోలేదా?
కొనుక్కుంటే బతుకుతాడా? నా కూరగాయలు రెంట్కి ఇచ్చానయ్యా.
రెంట్కి ఇచ్చావా? రెంట్కి ఇవ్వటం ఏంటయ్యా కూరగాయలు?
అన్న ప్రభుత్వంలో ఇలాగే ఉంటుంది.